Hi Telangana news students and parents, welcome back to my channel. కొత్తగా 150 బీఎస్సీ అగ్రికల్చర్ సీట్లు అయితే మంజూరైనాయమ్మ. కొత్తగా ఎవరికైతే ఎంబీబీఎస్ రాలేదో, ఎస్పెషల్లీ ఎవరైతే నేను ఫస్ట్ ప్రిఫరెన్స్ ఎవరికి ఇస్తానంటే చెప్తున్నానంటే, ఆల్రెడీ 2 కానీ 3 కానీ లాంగ్ టర్మ్లు తీసుకుని స్టిల్ మీకు ఎంబీబీఎస్ సీటు రాలేదు, అప్పటికైనా కళ్ళు తెరవండి అని వీడియోలో చెప్తున్నాను. మరి మీరు కూడా మన ఫ్యామిలీ మెంబర్స్ లాగా లాంటి వాళ్ళే కాబట్టి చెప్తున్నాను. ప్రతి ఒక్క స్టూడెంట్స్ కానీ మీరు టైం వేస్ట్ చేసుకోవద్దు. ఎవరైతే 2 లాంగ్ టర్మ్లు 3 లాంగ్ టర్మ్లు అయిన స్టూడెంట్స్, ఎస్పెషల్లీ మరి ఫ్రెషర్స్ అయితే ఒక లాంగ్ టర్మ్ అయిన వాళ్ళు అయితే మరి మీ ఇష్టం, అది డెసిషన్ తీసుకోండి. మరి ఎస్పెషల్లీ 2 3 లాంగ్ టర్మ్లు అయిన వాళ్ళు ఆ ఏజీబీఎస్ కూడా చేరవచ్చమ్మ, దీన్ని నెగ్లెక్ట్ చేయొద్దు. దీనిలో కూడా మరి ఏజీబీఎస్ చేసిన వాళ్ళు మంచి మంచి కలెక్టర్ల మరి ఐఏఎస్ ఐపీఎస్ లైన్ వాళ్ళు ఉన్నారు. అది ఈ యొక్క మరి మీరు ఎంబీబీఎస్ చేయండి, బీడీఎస్ చేయండి, ఏజీబీఎస్ చేయండి, ఏదైనా చేయండి, కానీ మీలో ఇది ఉండాలి, నేను ఇది ఉండాలని మీరు ఎప్పుడైనా అవుతారు. ఇప్పుడు ఎంబీబీఎస్ సీటు వచ్చినా రాకపోయినా మీరు భవిష్యత్తులో మరి ఉన్నత శిఖరాలని మరి అధోరిస్తారని మరి నేను అనుకుంటున్నాను. ప్రతి ఒక్కళ్ళు అలాంటి వాళ్ళు నేను నా యొక్క మరి ఈ యొక్క ఎక్స్పీరియన్స్లో చాలామంది స్టూడెంట్స్ని అయితే చూడటం జరిగింది. ప్రొఫెసర్ జయశంకర్ తెలంగాణ విశ్వవిద్యాలయము పరిధిలో ఏడాది నుంచి మరి బీఎస్సీ ఆనర్స్ 150 సీట్లు అందుబాటులో. ఈ సీట్ల భర్తీకి త్వరలో ప్రత్యేకంగా కౌన్సిలింగ్ అయితే నిర్వహిస్తారమ్మా. దీనికి సంబంధించిన మరి వీళ్ళు మరి జయశంకర్ యూనివర్సిటీ వైస్ ఛాన్సలర్ అయితే జానయ్య ప్రొఫెసర్ వీళ్ళు ఒక నోటిఫికేషన్ రిలీజ్ చేయడం జరిగింది. జయశంకర్ తెలంగాణ యూనివర్సిటీ పీజీ పరిధిలో ఈ ఏడాది నుంచి బీఎస్సీ ఆనర్స్ అగ్రికల్చర్ 150 సీట్లు అందుబాటులోకి రానున్నాయి. ఉపకులాపతి వీసీ జానయ్య ప్రకటన. ఇటీవలే రాష్ట్ర ప్రభుత్వం పీజేటీకి 3 నూతన వ్యవసాయ కళాశాల మంజూరు చేసింది. హుజూరా నగర్లో ఏర్పాటు కానున్న కళాశాల 30 సీట్లు, కొడంగల్లో 30 సీట్లు, నిజామాబాద్లో 30 సీట్లు అందుబాటులో రాని జాన వెల్లడించాడు. ఇప్పటికే ప్రవేశాల కోసం దరఖాస్తు చేసుకున్న అభ్యర్థులకు ఈ సీట్ల భర్తీకి ప్రత్యేకంగా కౌన్సిలింగ్ నిర్వహించినట్లు వివరించారు. మరోవైపు మహాత్మా గాంధీ పూలే తెలంగాణ వెనుకబడిన బీసీ రెసిడెన్షియల్ విద్యా సంస్థల సొసైటీ ఆర్థిక సహాయంతో tgeapcet 2020 అర్హత సాధించిన వెనుకబడిన తరగతుల విద్యార్థులకు బీఎస్సీ అగ్రికల్చర్లో మరో 60 సీట్లను ఈ విద్యా సంస్థ నుంచి అందుబాటులోకి తీసుకురానున్నారు. ఎందుకంటే ఈ ఏజీబీఎస్ చేరాలంటే మెయిన్ ముఖ్యంగా ఏంటంటే తెలంగాణ వెబ్సైట్ 2025 అయితే మీరు క్వాలిఫై ఉండాలమ్మా. ఈ 60 సీట్లను రాజేంద్ర నగర్, వరంగల్, జగిత్యాల, పాలెము, సిరిసిల్ల, అశ్వరాపేట కళాశాలలో ఒక్కో కళాశాలలో 10 సీట్లు చొప్పున వీళ్ళు భర్తీ చేస్తారంటే ఈ సీట్లలో మరి ప్రవేశాల కోసం ఈ వెబ్సైట్ని చూడండి, ప్రొఫెసర్ జయశంకర్ అగ్రికల్చర్ యూనివర్సిటీ వెబ్సైట్లో మరలా ఈ నెల 29లోగా మీరు 9వ తారీఖులోగా దరఖాస్తు చేసుకోవాలి, అప్లై చేసుకోవాలి ప్రతి ఒక్కళ్ళు కూడా. చెప్పినట్టుగానే ఎవరు కూడా ఎంబీబీఎస్ సీటు రాలేదు, ఆల్రెడీ 2 లాంగ్ టర్మ్లు 3 లాంగ్ టర్మ్లు తీసుకున్నారు, they can choose the BSc AGBS. వీళ్ళు ఏజీబీఎస్ చేసిన వాళ్ళు ఐఏఎస్ ఐపీఎస్లు మంచి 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 టాప్ పొజిషన్లో ఉండారమ్మ ఇండియాలో. మీరు ఎటువంటి పరిస్థితుల్లో మరి అదేవిధంగా బ్యాంకింగ్ సెక్టార్లో కూడా వీళ్ళకి మంచి జాబ్స్ వచ్చే అవకాశం ఉంది. ఎందుకంటే అగ్రికల్చర్ ఆఫీసర్స్ ఇలా మరి సీడ్ డెవలప్మెంట్ మంచి మంచి ఉన్నత శిఖరాలు. నేను మరి ఎంబీబీఎస్ఏ కావాలి, నా లైఫ్ ఎంబీబీఎస్తోనే మరి ముగించాలంటే కుదరదు. మనకు వచ్చిన మన లైఫ్లో మనకి ఏది దక్కాలో అది దక్కుతుంది. కానీ ప్రతి ఒక్క స్టూడెంట్స్, పేరెంట్స్ కూడా ఒకసారి గమనించండి. మరీ మరీ లాంగ్ టర్మ్లో తీసుకుని మీ యొక్క లైఫ్ని, భవిష్యత్తుని వేస్ట్ చేసుకోవద్దు. All the best student. ప్రతి ఒక్కరు కూడా ఏజీబీఎస్ ఎవరికైతే రాలేదు, సరే మరి రాను, మరి ఆల్రెడీ ఒక లాంగ్ టర్మ్ తీసుకుంటే ఇంకో లాంగ్ టర్మ్ ట్రై చేయండి, దానిలో వచ్చిన నష్టమేం లేదు. కానీ మరీ మరీ 3-4 లాంగ్ టర్మ్లు అంటే మీ యొక్క భవిష్యత్తు యొక్క అంధకారం అయ్యే అవకాశం అయితే ఉంది. ప్రతి ఒక్క స్టూడెంట్, పేరెంట్స్ కూడా ఒకసారి గమనించమని కోరుతున్నాను. All the best. This is me Ravikumar sir signing off. Thank you. Bye.